First of all, I would like to thank Shravani. ఇక్కడ ఉందో లేదో తెలీదు. సో బేసిక్గా నాకు ఈ ఫిల్మ్లో నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, I mean ఒక రోల్ ఉంది అని చెప్పి తనే చెప్పింది. సో నేను ఆడిషన్ అటెండ్ అయ్యాను. Then bit గారు, thank you so much for giving me this opportunity. మార్తాండ్కి నేను thank you చెప్పాలి, ఎందుకు అంటే నేను చాలా ఆడిషన్స్ వెళ్ళేదాన్ని ఇది వరకు. సో వెళ్ళిన తర్వాత వాళ్ళు ఆడిషన్ చేసిన ఒక టూ త్రీ డేస్కో లేకపోతే వన్ వీక్కో లేకపోతే ఎప్పుడో చెప్పేవాళ్ళు రెస్పాన్స్. కొంతమంది అయితే చెప్పేవాళ్ళు కూడా కాదు. కానీ మార్తాండ్ నాకు ఆడిషన్ తీసుకున్న వెంటనే "You're selected for Anjali" అని చెప్పారు. Thank you so much for that. Yeah, and thank you so much Bunny Vas గారు, నంది వంశీ నందిపాటి గారు for giving me this opportunity. And yeah, E T V టీమ్కి thank you, జయకృష్ణకి thank you. <laughs> He was totally an entertainer on screen and off screen also. Off screen కూడా మేము చాలా నవ్వుకుంటూ ఉండేవాళ్ళం. అండ్ యా, శివాని నాకు సినిమాలో తను నేను ఫ్రెండ్ రోల్లా చేశాను, కాకపోతే తను బయట కూడా చాలా పెద్ద ఫ్రెండ్ అయిపోయింది నాకు. మేము we hang out, మేము చాలా ఫుడీ బడీస్ అయిపోయాం బేసిక్గా. అండ్ మౌలి గురించి నేను చెప్పాల్సిన అవసరం లేదు, అందరికీ తెలుసు already. So yeah, thanks to the whole team, thanks to E T V and thanks to media once again. Thank you.
పాపం ఎవ్వరూ చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పాల్సిన అవసరం లేదని ఏమీ చెప్పట్లేదు మౌలి గురించి అయితే. ఇన్న ఫీలింగ్ అది మౌలిది. అండ్ అబ్బా ఇప్పుడు పిలిచే అబ్బాయి ఎలా అంటే ఈ లిటిల్ హార్ట్స్ ఏదైతే ఉందో.
Thank you so much అన్న. మాట్లాడే అన్న కొంచెం. సో ఫస్ట్ మా డైరెక్టర్కి thanks చెప్పాలి నాకు ఛాన్స్ ఇచ్చినందుకు. అప్పుడే అనుకున్నాడు సెట్ కానని స్టార్టింగ్ స్టార్టింగ్ అరే అంత సెట్ అవుతలేడు రా అని అన్నాడు. ఫస్ట్ నేను భయపడుతుండే ఆడిషన్ ఇచ్చినప్పుడు. దాని తర్వాత ఒక అడుక్కునేది చేసిండే ఒక ఆ రోల్, ఆ రోల్ కాదు దాంట్లో ఒకటి చేస్తే అరే ఇది కరెక్ట్ సెట్ అయ్యిండ్రా అని అన్నాడు. అప్పటి నుంచి ఇంకా ఇంకా అన్న వాళ్ళతోనే ఉండే. సో అన్న thank you so much అన్న, నువ్వు ఉన్నందుకే ఇప్పుడు నాకు ఇది. Thank you అన్న. నితిన్ అన్న, సాయి అన్న thanks అన్న. నితిన్ అన్న నాకు ముందే అప్పుడు చెప్పిండు మొన్న, అరే ఈ మూవీ తర్వాత నువ్వు ఈ మూవీ పేరు చెప్పుకోవచ్చు అట్లా కదా, సారీ అన్న ఆగు ఏమనుకోకండి నాకు కొంచెం అది అయితే ఇప్పుడు చెప్తా. నితిన్ అన్న అన్నాడు నాకు మొన్న, అరే ఉప్పెన తర్వాత ఈ ఈ ఈ మూవీ నుంచి నీ నేమ్ ఇంకా పెద్ద వస్తుందిరా చూడు అని అన్నాడు. అది అన్నట్టే ఇంకా కరెక్టే అట్లనే వెళ్ళింది. Thanks అన్న నితిన్ అన్న, thanks అన్న. అన్న సాయి అన్న thanks అన్న. అన్న వినోద్ అన్న thanks అన్న. అన్న thanks అన్న. అదే నాకు పేర్లు గుర్తున్నాయి సడన్గా మర్చిపోతున్నా. సారీ. నాకు మౌలి, శివాని, నిఖిల్ వీళ్ళు నాకు సెట్స్లో బెస్ట్ ఫ్రెండ్స్ అయిపోయారు మొత్తం. మెయిన్ మౌలి, నిఖిల్ అంటే నాకు ఇంకా క్లోజ్ అయిపోయారు. మేము ఎప్పుడు రూమ్లోనే నార్మల్గా ఏమైనా అనుకున్నా కానీ కూడా కాన్సెప్ట్ ఏమైనా కూర్చొని అనుకునేటోళ్ళం. So Mouli thanks.
సో వంశీ నందపాటి గారు sir, thank you sir. Sir sir ఇంకా సార్ బన్నీవాస్ sir, thank you sir. ఇక్కడ ఇది thanks meet అని చెప్పి thanks చెప్పడానికనే వచ్చిన. సో కానీ వీళ్ళందరూ ఉన్నందుకే నేను ఇక్కడ.
ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్ మీమ్స్ అందరికీ, మీమ్ చేసే వాళ్ళందరికీ బిగ్ బిగ్ thanks. ఎందుకంటే ఆ, సినిమా బాగుంది అంటున్నారు, కానీ అంత వైరల్గా స్ప్రెడ్ చేసినందుకు ఆ, మీకు స్పెషల్ thanks. మీరు చాలామందికి, చాలా అందరు యాక్టర్స్కి అంత విజిబిలిటీ ఇచ్చినందుకు, ఆ, అంత అటెన్షన్ గ్రాబ్ చేసినందుకు thank you so much for such lovely memes. నాకు అన్ని ఇన్స్టాగ్రామ్లో డిఎంలు వస్తున్నాయి, కాత్యాయని భోంచేసావా, భోంచేసావా, అన్నిసార్లు మా అమ్మ కూడా అడగలేదండి భోంచేసావా. సో thank you, భోంచేశానండి. Firstly Sinjith, thank you so so much, because నేను ఒక మంచి సినిమా చేద్దాము అని వెయిట్ చేస్తున్నప్పుడు చాలా మూవీస్ వస్తున్నాయి కానీ, చాలా స్క్రిప్ట్స్ వస్తున్నాయి కానీ, సడన్గా కాల్ చేసి మామ this film is very nice, you should go listen to the narration once అన్నాడు. అప్పుడు వెళ్ళి కలిశాను మార్తాండ్ని. మార్తాండ్ నరేట్ చేశాడు, స్టోరీ నచ్చింది, చాలా బాగా నరేట్ చేశాడు కాబట్టి చాలా ఎక్సైటింగ్ అనిపించింది. అప్పుడు ఓకే ఓకే నేను నాకు నాకు చాలా నచ్చింది మార్తాండ్, నేను చేసేస్తాను ఈ మూవీ అన్నాడు. కానీ డౌట్ ఉంటుంది అసలు మార్తాండ్కి నేను కాత్యాయనిగా ఓకేనా కాదా అని. And I I think he had options also. ఈ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నందుకు thank you. చెప్పని ఇప్పుడు చెప్తా పర్లే. అండ్ మా మెయిన్ పిల్లర్స్, మా biggest support system E T V Nitin గారికి, సాయి గారికి, మా ప్రొడ్యూసర్ ఆదిత్యకి, బన్నీవాస్ గారికి, వంశీ గారికి, వీళ్ళు వీళ్ళు లిటరలీ భుజాల మీద ఎత్తుకున్నారండి మూవీని. ఎంత ఎంత వరకు తీసుకెళ్లారంటే అసలు ఆడియన్స్ నార్మల్గా చాలా తక్కువ ఈ మధ్య ఒక సినిమా ఒకసారి చూస్తాం కదా, అట్లాంటిది ఈ లిటిల్ హార్ట్స్ అనేది రెండు సార్లు చూసినాం, మూడు సార్లు చూసినామని కాల్స్ మెసేజెస్ వస్తుంటే ఇట్స్ వినడానికే చాలా బాగుందండి అసలు. అండ్ అలాంటి సినిమాలో నేనున్నందుకు ఇంకా ఇంకా చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను, బ్లెస్డ్ ఫీల్ అవుతున్నాను. To the entire cast and crew. అసలు ఈ ఈ ఈ మూవీలో నేను చాలా తక్కువ టైంలో జస్ట్ థర్టీ థర్టీ టూ డేస్లో షూట్ చేసాము. అది అంతే టైంలో అండ్ వెరీ కొన్ని ప్రమోషన్ డేస్లో ఒక మంచి టీంతో వర్క్ చేశాను. అండ్ చాలా ఫ్రెండ్స్ అయిపోయారు అసలు, specially actors. Marthand debut movie అంటే ఎవరు నమ్మేలా లేదు, ఎందుకంటే అంత బాగా క్రాఫ్ట్ చేశాడు, అంత బాగా ఇచ్చాడు. డైలాగ్స్ కానివ్వండి, సీన్స్ కానివ్వండి, క్యారెక్టర్స్ కానివ్వండి.
To our editor Sridhar గారు, ఆ, నిన్న మేము సిఎంఆర్కి వెళ్ళాము. అసలు అక్కడ జోషే వేరే ఉండే, అందరు అరుస్తున్నారు. ఆ, అప్పుడు అర్థమవుతుంది అంటే యూత్ ఎంత కనెక్ట్ అయ్యారు. నేను చెప్తూ వచ్చాం మేము ప్రమోషన్స్లో యూత్ కనెక్ట్ అవుతారు, ఫ్యామిలీ ఆడియన్స్ కనెక్ట్ అవుతారు, కానీ ఇంతలా కనెక్ట్ అవుతారు అనుకోలేదు. It's it's a very surprising thing. అసలు మాకు ఇంకా ప్రాసెస్ సక్సెస్ ఎలా ఎంజాయ్ చేస్తున్నాం అంటే ఇంకా ప్రాసెస్ అవ్వట్లేదు అది. సో అంత హ్యాపీ ఉన్నా, క్లౌడ్ నైన్లో ఉన్నా నేనైతే. మ్యూజిక్ సింజిత్, అసలు I think this is your best work ray, this is literally your best work. No అంటే లిటరలీ I think ఎన్ని సినిమాలు చేసినా this will be a special film, అది ఒప్పుకోను. <laughs> నేను పొగడను, ఇంకా లైట్ తీసుకో.
కాంప్లిమెంట్ తీసుకోవచ్చు కదా.
Thank you so much. Thanks meet అంటే మనం ఆడియన్స్కి thanks చెప్పాలి. మా వాళ్ళంతా మీ టీంకి మళ్ళీ ఎన్ని ఎన్ని ప్రెస్ మీట్లు పెట్టినా కూడా టీం అందరికీ థ్యాంక్స్లు చెప్పేస్తున్నారు. మా టీం అందరూ అంత కష్టపడ్డారు. టీం అందరూ ఎంత కష్టపడ్డారంటే ప్రతి ఒక్కరు full hundred percent hundred percent effort పెట్టారు. Thank you, thank you so much. నేను పేరు పేరున అందరికీ thank you. ఈరోజు మాత్రం ఆడియన్స్ గురించి మాట్లాడాలండి. ఆడియన్స్ పిచ్చోళ్ళ మీరు, ఒక మంచి సినిమా వస్తే ఇంత సపోర్ట్ చేస్తారా? ఎంత ఏ- అసలు మేము అసలు ఎక్స్పెక్ట్ కూడా చేయలేదు. మంచి సినిమా మంచి సినిమా చేసామని తెలుసు. ఫస్ట్ ఫస్ట్ వీక్ వస్తారు, కొంతమంది వస్తారు, నెక్స్ట్ వీక్ ఆడుతుంది, టాక్ స్ప్రెడ్ అయ్యి అనుకున్నాం. దానికే ప్రిపేర్ అయ్యాం. ఫుల్ ఫుల్ ఎఫర్ట్స్ పెట్టాం ప్రమోషన్స్లో కానీ, జనాలకు తెలిసే తెలిసే దానిలో కానీ. ఎంత జనాలకు తెలిసినా ఇప్పుడు ఓటీటీలో చూశారు, థియేటర్కి రప్పించడం అంటే క- కష్టం, అసలు వస్తారా లేదా అని డౌట్ ఉండింది. అందరికి తెలిసింది ముందు, చా ఇది ఒక సినిమా వస్తుందని అయితే అందరికి తెలిసింది, కానీ ఇది థియేటర్కి వస్తారా, రప్పించగలమా అని చాలా భయపడ్డాం. కానీ ఫస్ట్ రోజు ప్రీమియర్స్ ఫుల్స్, ఫస్ట్ రోజు ఫుల్స్, మొత్తం డే వన్నే టూ పాయింట్ ఫైవ్ క్రోర్స్, మా సినిమా బడ్జెట్ కన్నా ఎక్కువ. అది పిచ్చోళ్ళు అయిపోయాం. Thank you నన్ను నమ్మి సినిమాకి వచ్చినందుకు. అండ్ నా నా మనం సాయి మార్తాండ్ అలాగే బ్యూటిఫుల్ సినిమా తీశాడు. ఆ మీ అందరినీ కూర్చోబెట్టింది. ఇప్పుడు అది ఇప్పుడు అది ఈ వారం, నెక్స్ట్ వారం, అన్ని వారాలు ఆడుతుంది ఖచ్చితంగా. అంత లవ్ చూపిస్తున్నారు అసలు. Thank you అంటే thank you so much. ఆడియన్స్కి ఎంత thank you చెప్పినా తప్పులేదు. ఆ, నాకైతే ఈ వారం ఎన్నిసార్లు ఏడ్చానో నాకే తెలీదు. ఏంటి ఇంత ప్రేమ ఎందుకు చూపిస్తున్నారు, ఏంటి ఇది అది అని. నాకు కొంచెం ఎవడైనా కదిపితే కంట్లో నీళ్ళు తిరుగుతున్నాయి.
నైంటీస్ మొదలుపెట్టినప్పుడు ఆ, చాలా స్టీరియో టైప్స్ ఉండే. అంటే వెబ్ సిరీస్ అంటే ఇలానే ఉండాలా, ఇలా ఉండకూడదు, ఇలా ఉంటే ఆడవు, ఇలా ఉండకూడదు, ఇలా చేయాలి, ఇలా చేయాలని. ఎట్లయితే ఆదిత్య, మీ ఈటీవీ విన్, మౌలి అందరి స్టీరియో టైప్స్ బ్రేక్ చేసి ఒక ఎంత పెద్ద విజయం సాధించిందో, సేమ్ మళ్ళీ అదే స్టీరియో టైప్, చిన్న సినిమాలు ఆడవు, కొత్త వాళ్ళతో ఎవరు చూస్తారు, ఏ మజాక్ అనుకుంటున్నారా, ఎవడొస్తాడు థియేటర్కి, అయితే వచ్చారు, చూశారు. అదే స్టీరియో టైప్ మళ్ళీ బ్రేక్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. ఆ, అది కూడా ఈ ఆ, ఇలాంటి సిచ్యువేషన్లో చేసినందుకు ఇంకా ఆనందంగా ఉంది. అండ్ ఏ సినిమా అయినా కానీ బాగా తీయటం, బా కథ బాగుండటం అన్నీ ఓకే, కానీ ఆ, ప్రతిసారి మన కాంటెంట్ వస్తే ఆ, మ్, దీన్ని విజయాన్ని పైకెత్తి మోసిన మా మీడియా మిత్రులకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, ప్రింట్ మీడియాకి, వెబ్ మీడియాకి అండ్ our love towards అందరి మీమర్స్కి thank you, thank you very much. మీరే ఈ విజయాన్ని ప్రజల దాకా తీసుకెళ్లారు. మీరు లేకపోతే ఈ విజయం మాకు ఇంత ఈజీగా వచ్చేది కాదు. I'm thankful to you. And ఇంతటి మంచి సినిమా వస్తే ఆల్వేస్ there, మేము ఎప్పుడూ చూస్తాం మంచి సినిమాలు, థియేటర్కి వచ్చి మరీ చూస్తామని చెప్పిన తెలుగు జ- తెలుగు ఆడియన్స్కి నా పాదాభివందనాలండి. శిరస్సు వంచి నమస్కరిస్తున్నా మీకైతే నేను. Because పెద్ద సినిమాలు ఆడతాయి, చిన్న సినిమాలు ఆడను అని చెప్పిన ప్రతి ఒక్కరికి మీరు ఇచ్చిన విజయం ఒక చెంపదెబ్బ లాంటిది. ఇలాంటి సినిమాలు మళ్ళీ మళ్ళీ రావాలి అనేది మీరు ఇచ్చిన బిగ్గర్ స్టేట్మెంట్ లాగా మేము తీసుకుంటాం. Thank you, thank you very much all the audience for all your love. ఈ టీం గురించి నేను చెప్పేది ఏం లేదు, ఎందుకంటే they are all like our family. And మీరు మళ్ళీ మళ్ళీ మీ అందరం కలిసి పనిచేయడం చూస్తారు. ఒక్కళ్ళ గురించి చెప్తానంతే, మా it is Mouli. Mouli first theatre cinema చేద్దాం అన్నప్పుడు, "ఆ, ఏ చేద్దాం దాన్నే ఉంది, every every cinema start theatre సినిమానే, చేద్దాం దాన్నే ఉంది అన్నాను. But Mouli very insistently tell me that ఖచ్చితంగా థియేటర్ చేద్దామని. మౌలి.
కాలేజ్ విజిట్కి వెళ్ళామండి, మల్లారెడ్డి కాలేజ్ విజిట్కి. కాలేజ్ విజిట్కి వెళ్ళినప్పుడు మా దగ్గరికి ఒక కుర్రాడు వచ్చాడు. వచ్చి, అన్న నేను నాకు మూవీ బాగా నచ్చిందంటే, ఓకే బాగా నచ్చిందా thank you తమ్ముడు అంటే, అన్న ఫోర్ టైమ్స్ చూశాను అన్న అన్నాడు. ఫోర్ టైమ్స్ ఏం చూసావు తమ్ముడు అంటే, ఫస్ట్ టైం ఒకటే సింగిల్కి వెళ్ళాడంట, సెకండ్ టైం ఏమో వాళ్ళ ఫ్రెండ్స్తో వెళ్ళాడంట, థర్డ్ టైం వాళ్ళ ఫ్యామిలీని తీసుకెళ్ళాడు, ఫోర్త్ టైం గర్ల్ ఫ్రెండ్ని తీసుకెళ్ళాడు. సో అంటే ఆబాల గోపాలాన్ని ఈ సినిమా అలరిస్తుంది. This is ఫస్ట్లో మాకు నిబ్బా నిబ్బి నిబ్బా నిబ్బి అన్నది, it's not just Nibba Nibbi, దీంట్లో అంతకు మించి చాలా ఉన్నాయి అనే దానికి అదొక్కటే సాక్ష్యం మాకు. So very happy, very happy for that. అంటే ఆస్ట్రేలియా నుంచి అమలాపురం వరకు కలెక్షన్స్ అయితే ఎక్కడా తగ్గట్లేదు. జనరల్గా మండేస్ డిప్ ఉంటుంది అంటారు, ట్యూస్డేస్ ఇంకా కొంచెం తగ్గుద్ది అంటారు, వెన్స్డేస్ సెవెంటీ పర్సెంట్ పడిపోద్ది, ఫ్రైడే సాటర్డే సండేతో కంపేర్ చేస్తే అంటారు. కానీ మేము అబ్జర్వ్ చేస్తున్న ట్రెండ్ ఏంటంటే, ఈ సినిమా నేను ఫస్ట్ ఫస్ట్ మీట్లో ఎప్పుడో చెప్పాను, యథాలాపంగా చెప్పాను, ఒక నాలుగు వారాల సినిమాగా దీన్ని చూస్తున్నామని. కానీ వాళ్ళు అది నిజమైంది. దీన్ని ఇప్పుడు కూడా మేము నాలుగు వారాల సినిమాగానే చూస్తున్నాము. అండ్ ఇట్లాంటి సినిమాలు ఈ మధ్యకాలంలో చాలా రేర్ అని నేను చెప్పే దాంట్లో ఎ- ఎటువంటి అతిశయోక్తి లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రేక్షకులకి, తెలుగు ప్రేక్షకులకి, because content బాగుంటే అండ్ సినిమా బాగుంటే ఎప్పుడు మీరు ఎదరికొచ్చి డబ్బులు ఇస్తారని చెప్పి మాకు తెలుసు. మీ మీద ఉన్న నమ్మకంతోనే ఇంకా మేము అందరం సినిమాలు తీస్తున్నామంటే ఈ ఇంత కష్టాల్లో, ఆ, ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎన్నిటిలో కూడా ఎదురొడ్డి ఈరోజు డబ్బులు ఎదురుపెట్టి సినిమా తీస్తున్నాము అంటే కేవలం ఇంకా ఎక్కడో తెలుగు ప్రేక్షకుల మీద వాళ్ళు మంచి సినిమాని హండ్రెడ్ పర్సెంట్ ఆదరిస్తారు అనే నమ్మకంతోనే. ఎందుకంటే నాకు తెలుసు ఇరువట్లాగా మీరు ఆ, చెత్త సినిమాలకి లేదంటే పర్వాలేదన్న సినిమాలకి మీరు డబ్బులు ఇవ్వట్లేదు, చాలా బాగుంటే తప్పితే మీరు డబ్బులు ఇవ్వరు. అందుకని ఇప్పుడు ఏంటంటే అందరం కూడా చాలా బాగుండే సినిమా తీయాలని చెప్పి మా ప్రయత్నిస్తున్నాం. నా రిక్వెస్ట్ ఏంటంటే అన్నిసార్లు అన్ని ప్రయత్నాలు సక్సెస్ అవ్వవు, కొంచెం అటు ఇటుగా ఉన్నా కూడా కొంచెం డబ్బులు ఇవ్వండి, మళ్ళీ మళ్ళీ మేము సినిమాలు తీయాలి. అది కాకుండా ఈ సినిమా ఎస్పెషల్లీ నా జీవితంలో ఎంత ఇంపార్టెంట్ అంటే ఈ సినిమాకి వచ్చే ప్రతి రూపాయి కూడా నాకు కోటి రూపాయలతో సంబంధం, ఆ, సమానం. ఎందుకంటే ఫస్ట్ టైం బీవీ వర్క్స్ అంటే వేసినప్పుడు కానీ, అంటే బీవీ వర్క్స్ వేయాలనుకున్నప్పుడు కానీ, లేదంటే బీవీ వర్క్స్ ఈ ద్వారా ఈ cinema one of the part అవ్వాలి ఈ సినిమాలో అనుకున్నప్పుడు కానీ ఇంత కూడా నేను టెన్షన్ పడలేదు. ఎందుకంటే ఈ సినిమా మీద నాకు అంత నమ్మకం, ఇది వెళ్తుంది కొడుతుంది, ఇంతకన్నా కూడా నేను ఏం ఆలోచించలేదు. ఎందుకంటే సినిమా నేను ఒక త్రీ మంత్స్ ముందు చూశాను. చూసిన ఫస్ట్ టైం నేను ఎంత ఎంజాయ్ చేశానంటే ఒక ఫ్రెష్ సినిమా. అంటే ఎప్పుడు కూడా నాకు బన్నీ గారు అంటూ ఉంటారు నాతో పాటు, సార్ మీరు సినిమాలు తీస్తున్నారు కానీ మీరు యంగ్ టీం ఫాలో అవ్వండి, యంగ్ టీం ఫాలో అవ్వండి, యంగ్ టీం ఫాలో అవ్వండి అంటే నేను సెర్చ్ చేస్తున్నాను మార్కెట్లో, నిజంగా యంగ్ టీంతో జర్నీ చేద్దాం అసలు అంటే ఇవన్నీ తెలియని ఒక ఫార్ములాస్ కానీ, ఒక సినిమాలో స్క్రీన్ ప్లేలో ఇట్లాంటి ఫార్ములాస్ ఉండాలి, లేదంటే ఇక్కడ ఇలా చేయాలి అలా చేయాలి, ఇలాంటి ఏమీ తెలియని ఒక యంగ్ టీంతో ఫ్రెష్గా జర్నీ చేద్దాం జర్నీ చేద్దాం అన్నప్పుడు నాకు బన్నీవాస్ వర్క్స్కి ఫస్ట్ టైం ఒక గోల్డ్లా దొరికింది ఈ సినిమా. ఆ రోజు నాకు సినిమా కన్నా కూడా హ్యాపీనెస్ ఏంటంటే ఒకటి దొరికిందిరా నాకు, ఇంకా చాలు నేను దీంతో ఆడుకుంటాను అనే కాన్ఫిడెన్స్ ఆ రోజు. ఎందుకంటే ఆ- అది నాకు తెలిసి ఆ సినిమా అయిపోయినట్టు ఆదిత్య హాసన్ వీళ్ళందరూ వచ్చారు, కరెక్ట్గా నేను చూసి వచ్చినట్టు బిట్టు అండ్ వచ్చినట్టున్నారు వాళ్ళు. నేను సినిమా అయిపోయిన వెంటనే చాలా హ్యాపీగా ఉన్నాను, చాలా నవ్వుతున్నాను, చాలా హ్యాపీనెస్గా ఉన్నాను అని చెప్పి ఆదిత్యకి వీళ్ళందరికీ ఫోన్ చే ఫోన్ చేసి చెప్తున్నారు. నాకు ఎప్- సినిమా కన్నా కూడా నాకు ఒకటి దొరికింది ఈ సినిమా మీద అంత నమ్మకం నాకు, ఈ సినిమా కొడుతుంది ఇరగొడుతుంది అనేది. ఏ సీన్స్ అయితే నేను ఆ రోజు ఎడిట్ రూమ్లో ఎంజాయ్ చేశానో అది అదే సీన్స్ థియేటర్లో అదే రియాక్షన్స్ నిజంగా ఎంజాయ్ చేస్తుంటే నా మీద ఫస్ట్ నాకు నమ్మకం కలిగింది, ఎస్ నేను ఇంకా ఇంకా ఉన్నాను, ఇంకా మిగిలి ఉన్నాను అనేది నా మీద నాకు నమ్మకం కలిగింది. నిజంగా అంత నమ్మకాన్ని తీసుకొచ్చిన ఈ టీం, వెరీ యంగ్ టీం. ఈ టీం అంటే ఎవరు దీంట్లో చూస్తే కరెక్ట్గా థర్టీ ఇయర్స్ దాటి ఉంటారు, ఒక్క మా సాయి అండ్ నితిన్ తప్పితే.
ఏ లే మరి సరే, twenty twenty nine age is just number, jail is just a place.
This is just a number sir.
ఏ నిజంగా అంటే ఇంత యంగ్ టీం ఎంత బాగా చేశారంటే ఈ సినిమాకి, నిజంగా చెప్తున్నా కదండి, నేను ఎక్కడెక్కడో నా పనిలో నేను తిరుగుతూ ఉండి వీళ్ళకి జస్ట్ ఏంటంటే డైరెక్షన్ ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం ఇట్లా చేద్దాం అని చెప్పి మొత్తం కూడా వీళ్ళ భుజం మీద వేసుకున్నారు. దానికి వంశీ ఎదురుండి మొత్తం రిలీజ్ కానీ పబ్లిసిటీ కానీ ఇవన్నీ కూడా వంశీ జాగ్రత్తగా ఎదురుండి చూసుకున్నాడు. అంటే వీళ్ళందరూ కలిపి ఒక యంగ్ ఎనర్జీ కలిపితే థియేటర్లో ఇంత వైబ్రేషన్ ఈరోజు క్రియేట్ చేసింది. నిజంగా నేను thanks చెప్పాలంటే వీళ్ళలో ఉన్న ఎనర్జీకి ఈ టీం అందరికీ thanks చెప్పాలి. ఎందుకంటే పేరు పేరున నేను thanks చెప్పాలి అంటే వీళ్ళందరూ కూడా నాకు లాస్ట్ త్రీ మంత్స్ నుంచి జర్నీలోకి వచ్చారు. And but you guys made me proud for my first film from my own banner. Thank you, thank you so much. And especially నిన్ను మాత్రం మర్చిపోను, జై కృష్ణ. చా అంటే నిన్న కూడా నేను ఏఎంబీలో చూస్తున్నాను, నిన్న ఈవినింగ్ షో ఎంత ఎంజాయ్ చేస్తున్నారంటే జనాలు ఆ చిన్న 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 పంచులకి అదరు అదరు కొట్టేసారు. And all the best for the entire team. అందరూ కూడా చాలా బాగా చేశారు. మౌలి మౌలి అసలు ఇంక నేను ఏం చెప్పాలో కూడా తెలియట్లేదు. పొద్దున్నే వీడియో చూస్తున్నాను, ఏదో వీడియో ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వీడియో అనుకుంటే చాలా లావుగా ఉన్నాడు దాంట్లో, మన మౌలి అనే అనుకున్నాను. అక్కడి నుంచి తను స్క్రోల్ చేసుకుంటూ వస్తుంటే అసలు ఎంత అల్లరి చేశాడంటే సోషల్ మీడియాలో ఈ ఐదు సంవత్సరాలుని. నాకు ఫస్ట్ రోజు అర్థం కాలేదు. నేను ఎక్కడో ఏదో థియేటర్లో షో చూస్తుంటే తను ఇంట్రొడక్షన్కి క్లాప్స్ పడుతున్నాయి, విజిల్స్ పడుతున్నాయి. ఇదేంటబ్బా ఒక పెద్ద హీరోకి పడినంత పడినాయి అనుకున్నాను. కానీ అంటే నాకు తర్వాత తెలిసింది తను సోషల్ మీడియాలో ఎంత డీప్ వెళ్ళిపోయాడు, ఎంత దీంట్లో ఉన్నాడని. అంటే ఇది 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 ఈరోజు చాలామంది యంగ్స్టర్స్కి ఇది నిజంగా మౌలి అనేది ఒక ఇన్స్పిరేషన్ కింద తీసుకోవాలి. ఎందుకంటే ఏ బ్యాక్గ్రౌండ్ ఏ బ్యాక్గ్రౌండ్ బ్యాక్గ్రౌండ్ కూడా లేదు కదా, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు, ఏమీ లేదు. జస్ట్ ఒక మీమ్స్ కుర్రోడి కింద స్టార్ట్ అయ్యి, ఒక యూట్యూబర్ కింద స్టార్ట్ అయ్యి ఈరోజు థియేటర్స్ని షేక్ చేస్తున్నాడు. ఫస్ట్ సినిమాతో, అదో ఏదో రెండో మూడో సినిమా నాలుగో సినిమా కదా, ఫస్ట్ సినిమాతో థియేటర్స్ని షేక్ చేస్తున్నాడు అంటే నిజంగా ప్రతి యంగ్స్టర్ కూడా నేర్చుకోవాల్సింది ఇది. ఎందుకంటే మాకు అవకాశాలు రావట్లేదు, లేదంటే మాకు ఇక్కడంతా కూడా స్టార్స్ కిడ్సే ఉంటారు, లేదంటే డైరెక్టర్ కిడ్సే ఉంటారు, ఇవన్నీ చెప్తారు కదా. ఇవన్నీ ఓటమికి కారణాలే. మీరు క్రియేట్ చేసుకోవాల్సింది ఇక్కడ అవకాశాలే. అవకాశాలు అనేది ఎవ్వడు ఎవ్వడు అవకాశం ఎప్పుడు కూడా మనం క్రియేట్ చేసుకోవాలి, మనం నిలబడాలి, మనం ఫైట్ చేయాలి. This that is what Mouli.